Hi friends, welcome back to my channel. Nenu mee sravanthi. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు అయితే అమ్మ వాళ్ళ ఇంట్లో లాస్ట్ అనమాట. ఇంకా అయితే బయలుదేరిపోతున్నాం అనమాట. ఇప్పుడైతే అత్తయ్య వారి ఇంటికి వెళ్తున్నాము. నేను అమ్మ వాళ్ళ ఇంటి నుంచి స్టార్ట్ అవుతున్నా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళటానికి అనమాట. చిట్టిలు ఓ చిట్టులు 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 చిట్టు అయితే రెడీ అయిపోయింది అనమాట. తిను అన్న చెల్లెలు, చిట్టి చెల్లి అన్నయ్యకి.
ఫైనల్ అయితే నేనంటే స్టార్ట్ అయిపోయాను అనమాట. ఇంకైతే మాకు రిసీవ్ చేసుకోవడానికి అయితే ఒక కారు వస్తుందండి. అది మా అత్తయ్య వాళ్ళ ఊరు, ఆ అమ్మాయిది కన్నవారు ఊరు లోహర్జాల్ అనమాట. వీళ్ళు కూడా అక్కడికే వెళ్తున్నారు. అలా కలిసి అయితే వెళ్ళిపోదామని అయితే స్టార్ట్ అయ్యామండి. చాలా అంటే చాలా బాధ వేసింది. బట్ నేను కూడా ఏడిస్తే అమ్మ బాధపడుతుంది కదా. ఇంకా అమ్మ మాకు వదలలేక మాతో పాటు ఓకే వస్తా అని చెప్పేసి అయితే ఇంకా అత్తవారింటికి అయితే వచ్చిందనమాట. అమ్మ వన్ నైట్ ఉంటాను, పాపను వదిలేసి ఉండడం అంటే చాలా కష్టంగా ఉంది అని చెప్పేసి అంటే బయలుదేరిందనమాట అమ్మ. ఫస్ట్ అయితే అత్తయ్య వాళ్ళ ఇంటి నుంచి నేను అన్ని బ్యాగ్స్ పట్టుకొని వచ్చేసానండి. అమ్మ వాళ్ళ ఇంట్లో కొద్ది రోజులు ఉండి మైసూర్ వెళ్ళిపోదాం అనే టైప్లో. ఇప్పుడైతే మళ్ళీ సడన్గా ఊరు వెళ్ళాల్సి వచ్చిందనమాట. ఒక పెళ్ళి కోసం అనమాట ఊరు వెళ్ళాల్సి వచ్చింది. అలాగే మా హస్బెండ్ కూడా మాకు ఒక పెద్ద సర్ప్రైజ్ అయితే ఇచ్చారండి. ఇంకైతే ఊరైతే బయలుదేరుతున్నాం అనమాట. ఇంకా మధ్యలో రోడ్స్ చూడండి ఎంత ఎలా ఉన్నాయో, అసలు చాలా కష్టంగా ఉంది. ఎండ కూడా చాలా దారుణంగా ఉందండి బాపురే, చాలా అంటే చాలా కష్టంగా ఉందన్నమాట. ఇక్కడ నుంచి గురండ్లో దిగి మా ఊరు వెళ్ళాలి. చూడండి, గురండ్లో దిగి మా ఊరు వెళ్ళాలంటే ఈ పొలాల్ని, ఈ పచ్చదనాన్ని దాటిపోవాలి. చాలా అంటే చాలా బాగుంది కదా. నేను ప్రతిసారి వీడియోలో పెడుతున్నానంటే ప్రతిసారి వెళ్ళినసారి ప్రతిసారి తీస్తూ ఉంటానండి. అంత బాగా నచ్చుతుందనమాట నాకు. అక్కడ వీచే చల్లని గాలి కూడా చాలా బాగుందండి. అసలు ఇంత ఎండకి ఆ పొలాల దగ్గరకు వచ్చేటప్పటికి ఆ గాలి అనేది చాలా బాగుందనమాట. ఇక్కడ ఇంకా మా ఊరు వచ్చేసింది అనమాట. ఇంకా లెఫ్ట్లో ఇంకా స్ట్రైట్ పోవాలండి. ఇంకా పల్లెటూరు అంటే తెలిసిందే కదా, ఎన్నిసార్లు చెప్పుకున్నా తక్కువేనండి నాకు తెలిసి. చాలా అంటే చాలా హ్యాపీ. బట్ ఎండలు అయితే దారుణంగా ఉన్నాయండి, చాలా అంటే చాలా దారుణం. చూడండి ఆ కొబ్బరి చెట్లు అందంగా, ఆ అరటి తోటలు, అసలు వెళ్తుంటే ఆ వ్యూ చాలా బాగా అనిపిస్తుంది అనమాట. ఇంటికి వెళ్ళేంత వరకు కూడా చెట్టులేనండి, చాలా బాగుంటుందన్నమాట. ఇంకైతే రీచ్ అయిపోయామండి. పెద్ద కారు అనమాట వాళ్ళది, లోపలికి వెళ్ళదండి. తన పేరు కూడా స్రవంతి అనమాట. ఆ అమ్మాయి కన్నవారు ఊరు, నా అత్తవారు ఊరు అండి, లోహర్జోల అనమాట. వాళ్ళ హస్బెండ్కి ఓన్ కారు ఉంది, వాళ్ళు నన్ను తీసుకొని వచ్చారండి. వాళ్ళ పెద్ద కారు అనమాట, లోపలికి పో వెళ్ళదనమాట, వీధులు చిన్నవి అనమాట. అందుకే వీధి చివరిలో దిగిపోయామండి. ఇంక వెళ్ళాము, లంచ్కి అయితే రెడీ అయ్యామన్నమాట.
ఇంకా బయట తినలేం కదా, భోజనం పట్టుకొచ్చేసి అయితే చరిష్మా ఇంటి లోపల తింటుందండి. మేము కూడా ఇంటి లోపలికే తెచ్చుకొని తిన్నామండి. బయట ఫుల్ ఫుల్ అంటే ఫుల్ వేడిగా ఉంది. ఆ పెళ్లి కూతురు వాళ్ళ అమ్మ, పెళ్లి కూతురు వాళ్ళు కాల్ చేసేసి నువ్వు మైసూర్లో ఉంటే ఎలాగా రావు, ఇక్కడే ఉన్నావు కదా రా అని చెప్పేసి అంటే అమ్మ వాళ్ళ ఇంటి నుంచి అయితే ఇంకా నేను స్టార్ట్ అయ్యి వచ్చానన్నమాట. నిజమే కదా, మైసూర్లో ఉంటే రాను కదా.
అడ్డుబింగ్ నుండి వచ్చినాం పెళ్లి కూతురు పెళ్ళికి. ఉంది. హాయ్, ఇప్పుడు కూడా తీస్తున్నాం. పెళ్ళింట్లో హడావుడి.
మా చరిష్మా తను చిన్నప్పుడు అండి, వీళ్ళిద్దరూ చిన్నప్పుడు అనమాట, ఒక త్రీ ఇయర్స్ ఉన్నప్పుడు అనమాట కలిశారు. మళ్ళీ ఇప్పుడు కలిసారండి. ఇద్దరు కలిసి చాలా బాగా ఆడుకుంటున్నారండి. ఆ ఆట వస్తువులు అండి అవన్నీ నేను జాతరలో కొన్నాను అనమాట చరిష్మా కోసం. ఇంకైతే రోజు వచ్చేది పాప, రోజు విడిచి రోజు వచ్చేసి ఇంకా డైలీ నైట్ ఆడుకుండే వాళ్ళండి హ్యాపీగా. ఇంకైతే మా హస్బెండ్ నాకు ఇచ్చిన సర్ప్రైజ్ ఏంటి, సడన్ సర్ప్రైజ్ ఏంటి అని అంటే, అతను సడన్గా ఫ్లైట్లో అయితే ఊరైతే వచ్చారండి. ఎందుకు వచ్చారు ఏం ఏంటి అన్నది నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తానండి. ప్రస్తుతానికైతే నాకైతే సడన్గా చెప్పకుండా వచ్చి సర్ప్రైజ్ చేశారండి. నైట్ వచ్చేసరికి నైన్ థర్టీ ఇలా అయిందనమాట. ఆ టైంలో చూసి అనమాట నేను షా సడన్గా షాక్ అయ్యానండి. మధ్య మధ్యలో కాల్ చేస్తుండే, బట్ నార్మల్గా మాట్లాడారు. మధ్యలో ఇంకొకసారి కాల్ చేస్తే స్విచ్ ఆఫ్ వచ్చిందండి. బట్ నేనైతే అంతగా గెస్ చేయలేకపోయాను, వస్తున్నారని అయితే నాకు తెలియదు అనమాట. నాకైతే వచ్చి సర్ప్రైజ్ అయితే చేశారనమాట. ఎందుకు ఇంత సడన్గా వచ్చారని నెక్స్ట్ వీడియోలో కంపల్సరీగా చెప్తానండి. ఇప్పటి వరకు నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇలానే మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే నేను ఇలానే వీడియోస్ పెడతానమాట. తను మా హస్బెండ్ వీడియో తీయాలనుకున్నారు, ఏం తీయాలి ఎలా తీయాలో తెలియదు, బట్ అయితే ట్రై చేశారండి. మొత్తం ఫ్లైట్ రెక్కలనే తీశారనమాట. ఏం తీయాలో కూడా తనకు అర్థం కాలేదు. ఇంకా
నేనైతే బయట ముగ్గు వేయాలని లైట్ ఆన్ చేసి వెళ్తుంటే సడన్గా ఎదురుగా వచ్చారనమాట. షాక్ అయ్యాను. Sudden surprise G M.
ఈరోజు వీడియో అయితే ఇది మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.